స్వర్ణాంధ్రప్రదేశ్ ఇప్పుడు యోగాంధ్రప్రదేశ్ కాబోతుందన్నారు బీజేపీ మాజీ ఎమ్మెల్సీ మాధవ్. విశాఖ బీచ్ రోడ్లో నిర్వహిస్తున్న 11వ అంతర్జాతీయ యోగాంధ్ర దినోత్సవ వేడుకలకు ప్రధాని మోదీ హాజరు కాబోతున్నారు. ఇందులో భాగంగా కాళీమాత టెంపుల్ వద్ద మోదీ స్టేజీని ఏర్పాట్లు చేశారు. ఏర్పాట్లను మాధవ్ పర్యవేక్షించారు. రేపు జరగబోయే 11వ అంతర్జాతీయ దినోత్సవం ఓ అద్భుతం అంటున్న మాజీ ఎమ్మెల్సీ మాధవ్తో మా ప్రతినిధి Satish Naidu face to face.
అంతర్జాతీయ యోగాంధ్ర దినోత్సవ వేడుకలకు విశాఖ నగరం ముస్తాబయింది. ఈ పర్యవేక్షణ చేస్తున్న ఎమ్మెల్సీ మాధవ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధాని గారు ఇక్కడికి రాబోతున్నారు, అసలు ఏ విధంగా ఉండబోతుంది? రికార్డులు మయం అవుతుంది అన్నట్లుగా చెప్తా ఉన్నారు. అసలు ఎన్ని రికార్డులు బద్దలు కొడుతుంది ఏంటి సార్?
ముఖ్యంగా గడిచే 24 గంటల సరిగ్గా రేపు ఈ సమయానికి ముగింపు అయ్యే విధంగా యోగా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. రాష్ట్రం మొత్తం యోగమయం చేసే విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు యోగాంధ్ర అని చెప్పి మన రాష్ట్రం పేరు మార్చడం, సుమారు 1,00,000 ప్రదేశాల్లో ఒకేసారి యోగా చేయాలని తలంపు, అలాగే విశాఖపట్నంలో 5 లక్షల మందితో ఒకే కేంద్రంగా యోగా చేయాలని ఇంకొక ఆలోచన, ఒక పక్క సాగర్ కోశ, ఇంకో పక్క ఓంకారనాదం, రెండు యొక్క సమన్వయం చూడబోయే ఒక అద్భుత దృశ్యం ఇక్కడ మనం చూడబోతున్నాం. ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు సుమారు 400 కంపార్ట్మెంట్స్లో అందరూ కలిసి యోగా చేసే ఒక గొప్ప ప్రక్రియ మనం రేపు ఆవిష్కరించబోతున్నాం. అది నిజంగానే ఒక అనితర సాధ్యమైన ఒక అద్భుతమైన ప్రక్రియ. దాన్ని చెయ్యాలి అని చెప్పి అధికార యంత్రాంగం అంతా కూడా తలమునకలై ప్రయత్నాలు చేస్తూ ఇవాళ దాని మాక్ డ్రిల్ కూడా నిర్వహించి మొత్తం సమాయత్తం అవటం జరిగింది. నిజంగానే మనందరి యొక్క అదృష్టం ఈ ప్రాంతంలో ఆ విధంగా మొత్తం ప్రపంచ దృష్టిని ఆకర్షించే విధంగా గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అనేది ఇప్పుడు చిన్నగా అయిపోయిందని అభిప్రాయం. ఆ విధంగా ఒక నిజంగా అంతమంది మనుషుల్ని ఒక చోట తీసుకురావచ్చే ప్రయత్నం ఏదైతుందో చాలా కష్టసాధ్యమైంది. అది కూడా ఉదయాన్నే 4 గంటలకి 3 గంటలకి వాళ్ళని లేపి తీసుకొచ్చి యోగలో చేయించడం ఏదైతుందో ఇంకా నిజంగానే అతి కష్టమైంది. సో ఆ విధంగా ఆ కష్టమైన ప్రక్రియని తీసుకొచ్చి అందరినీ అందరి కంపార్ట్మెంట్స్లో దించే విధంగా ఒక ప్రయత్నం చేయడం, ఆ విధంగా వాళ్ళు మాక్ డ్రిల్ జరగటం జరిగింది. ఏ బస్సు ఎక్కడ ప్రారంభమవుతుంది, ఏ కంపార్ట్మెంట్కి రావాలి, మళ్ళీ ఏ విధంగా వెనక్కి వెళ్తుంది అనేది వాళ్ళు నిర్వహించుకోవడం జరిగింది. ఆ విధంగా మొత్తం యంత్రాంగం అంతా కూడా ప్రజల్ని కూడా ఆ విధంగా మౌల్డ్ చేసి ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. అన్ని సచివాలయాలు, అన్ని పంచాయతీ కేంద్రాల్లో గత 30 రోజులు బట్టి యోగా నిర్వహించడం ద్వారా అన్ని పిల్ల పెద్ద అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు, కులాలకు సంబంధించిన కలిసి యోగాలో పాల్గొనటం నిజంగానే అది కూడా అద్భుతం. ఆ విధంగా ఒక అద్భుతాన్ని మనం చూడబోతున్నాం. దీంతో పాటు పక్కనున్న ఏయు ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్లో కూడా 25,000 మంది గిరిజన బాలికల చేత 108 సూర్య నమస్కారాలు చేయించడం ఏదైతుందో అది కూడా ఒక గొప్ప రికార్డు, గిన్నిస్ రికార్డు. అందరూ కలిసి మంత్ర సహిత సూర్య నమస్కారాలు 108 చేయడం ఏదైతుందో అది కూడా అద్భుతం. ఆ విధంగా రెండు అద్భుతాలు ఒకేసారి జరగటం విశాఖపట్నానికి చాలా అదృష్టం. అలాగే ప్రపంచ దృష్టి కూడా విశాఖపట్నంపై పడే అవకాశం ఉంది. ఆ విధంగా ప్రపంచ దృష్టి ఇక్కడి నుంచి చేయటం, మొత్తం ప్రపంచం అంతా టైమ్ స్క్వేర్స్లో కూడా దీని లైవ్ టెలికాస్ట్ అవుతుందట. ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ కలిసి ఒకేసారి ఓంకారనాదం చేయటం ద్వారా ప్రపంచం అంతా ఒకటి అనే సందేశాన్ని ఇవ్వటం, అలాగే మనందరం ఒకటి అనే అభిప్రాయం ఇవ్వటం, ఒకే ప్రపంచం ఒకే ఆరోగ్యం అనే నినాదం ఏదైతుందో అందరికీ కూడా ఒక అద్భుతాన్ని సృష్టించడానికి అవకాశం ఉంది. కనుక అందరం కూడా తప్పనిసరిగా రేపు యోగాలో పాల్గొని దాన్ని విజయవంతం చేయడానికి కృషి చేద్దాం.
సార్, ఆంధ్ర ప్రభుత్వం ఒక రిజిస్ట్రేషన్ ప్రక్రియను అయితే మొదలుపెట్టింది. దీంట్లో స్వచ్ఛందంగా పాల్గొమని. అది 2 కోట్ల మంది ఎక్కువ అవుతారని అనుకుంటే నిన్న మధ్యాహ్నానికి 2 కోట్లు దాటారు. ఇంకా ఎక్స్ట్రా 2,2,50,000 మంది అయ్యారని అన్నట్లు చెప్తున్నారు సార్. అసలు అది దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు సార్?
నిజంగానే ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించిన తర్వాత 1 కోటి మంది చేరటం చాలా కష్టం. దానికి సంబంధించిన చాలా ప్రిపరేషన్ చేయాలి, అందరికీ కూడా ప్రచారం చేయాలని అనుకున్నాం. ఇవాళ సెల్ ఫోన్ అనే ఒక ఉద్యమం కారణంగా ప్రపంచంలో అత్యధిక సెల్ ఫోన్స్ భారతదేశంలో వాడుతున్న కారణంగా, భారతదేశం యొక్క బ్రాడ్బ్యాండ్ విడ్త్ పెరగటం కారణంగా, అతి చవకగా బ్రాడ్బ్యాండ్ ఇవ్వటం కారణంగా ఇవాళ ఇది సాధ్యమైంది నా అభిప్రాయం. సుమారు 2,19,00,000 మంది మొన్నటికయ్యారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు రివ్యూ తీసుకుంటే, నిన్న రివ్యూ తీసుకున్నారు. నిన్న రివ్యూ తీసుకుంటే అది 2,40,00,000 మంది అయింది. ఇప్పటికీ అది 2,50,00,000 దాటింది. అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఏదైతే జనాభా ఉన్నారో దాంట్లో 50% పైగా ఈ యొక్క యోగాలో పాల్గొంటామని చెప్పి నమోదు చేయించుకోవటం ఏదైతుందో నిజంగానే అద్భుతం. అన్ని చోట్ల అందుకే 1,00,000 ప్రదేశాల్లో ఒకేసారి యోగా చేసే విధంగా సన్నాహాలు చేయటం, ప్రతి జిల్లా కలెక్టర్ కూడా మొత్తం మారుమూల గ్రామంలో కూడా యోగా చేయాలని చెప్పి నిర్దేశించటం, అలాగే దీనికి పూర్వ తయారీగా సుమారు ఒక 2000 ప్రదేశాల్లో థిమాటిక్ యోగా అంటే థీమ్ బేస్డ్ యోగా అన్ని చోట్ల చేయటం, అలాగే ఏదైతే హిస్టారికల్ ప్లేసెస్ అలాగే టూరిజం ఇంపార్టెన్స్ కలిగిన ప్రదేశాల్లో కూడా యోగా నిర్వహించడం, ఆ విధంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణం తీసుకురావటం, ఒక అందరిలో కూడా ఒక చైతన్యాన్ని తీసుకురావటం, ఒక అవగాహన తీసుకురావటం, అందరూ కూడా యోగా చేయటం ద్వారానే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయనే ఒక ఉద్దేశానికి రావటం జరిగింది. రేపు స్కూల్స్లో కానీ అలాగే ఉద్యోగ చేసే ప్రదేశాల్లో కూడా యోగా తప్పనిసరి చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా తప్పనిసరిగా చేసి యోగమయం చేసే దిశగా రాష్ట్రాన్ని తీసుకెళ్తారు. ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా ఒక దిక్సూచిగా మారి దేశం అంతా కూడా యోగమయం అవ్వటం, తద్వారా ప్రపంచం అంతా కూడా మంచి జరుగుతుంది. భారతదేశం ప్రపంచ విశ్వగురు అవ్వడానికి ఏదైతే సన్నాహం అవుతుందో దాన్ని మొదటి అడుగు రేపు విశాఖపట్నంలో పడబోతుందని చెప్పి మా అభిప్రాయం.
ఇది మనం ప్రధానంగా అయితే మనం చూసుకుంటున్నాము. మొన్నటిదాకా స్వర్ణాంధ్ర అని పిలిచేవారు, రేపు నుంచి యోగాంధ్ర అని పిలిచే పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి. స్వచ్ఛందంగా 2 కోట్ల మంది పాల్గొనడం అనేది, రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది మామూలు విషయం కాదని అంటూ కూడా మాధవ్ చెప్తున్నారు. రేపు చరిత్ర స్థాయిలో విశాఖ చేరబోతుందని చెప్తున్నారు. రికార్డు కాదు, రికార్డులు మయం కాబోతుందంటే చెప్తున్నారు. ఇది యోగాంధ్ర అనేది, యోగా అనేది ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం కావాలంటే ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. గ్రామాల్లో నుంచి స్థాయి నుంచి కూడా ఇక్కడ రావడం చాలా ఆనందకరం అని చెప్తా ఉన్నారు. కెమెరామ్యాన్ బాబ్జీతో Satish Naidu, Prime9 News, Visakhapatnam.